హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక ట్రెండింగ్ పరిహారం, 9 గంటల పరిహారం, 9 గంటల 9 నిమిషాలకు చేయాల్సినటువంటి పరిహారం, 9 గంటల్లో కోరిక తీరే పరిహారం. ఇది వరకు ఎవ్వరూ కూడా చెప్పని ఒక పరిహారం, కొత్త పరిహారం, సరికొత్త పరిహారం, కానీ అద్భుతాలకే అద్భుతాలను చేసి చూపిస్తుంది. మీది ఎంత పెద్ద కోరికైనా కానివ్వండి, తీరిపోతుంది. అది కూడా మీరు గట్టిగా సంకల్పం చేసుకుని జరుగుతుంది, జరిగింది, జరిగిపోయింది అని నమ్మకంతో గనక చేశారు అంటే 100కి 1000% కూడా జరిగి తీరుతుందండి. ఇక్కడ మన నమ్మకమే మన పెట్టుబడి. ఇంతకు మించి మనం ఇక పెట్టుబడి ఏమీ పెట్టట్లేదు, రూపాయి కూడా ఖర్చు లేని పరిహారం. మన నమ్మకమే పెట్టుబడిగా పెట్టి చేస్తున్న ఒక పరిహారం. కాబట్టి ఎంతో ఒక మిరాకిల్ అయినటువంటి ఒక రిజల్ట్ మీకు వస్తుంది. అది మీ కళ్ళారా మీరే చూస్తారు. మీకు ఎంత పెద్ద కోరిక అయినా అవ్వనివ్వండి, మీకున్న కోరిక ఎంత పెద్దదైనా అవ్వనివ్వండి, అది ఏదైనా అవ్వనివ్వండి, జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. ఇక ఇది వరకు కూడా మనం ఎన్నో స్విచ్ వర్డ్స్ అలాగే ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నాం, ఎన్నో మెథడ్స్ గురించి చెప్పుకున్నాం, ఎన్నో పూజలు పరిహారాల గురించి కూడా చెప్పుకున్నాం. కొంతమందికి రిజల్ట్ వచ్చిందని పాజిటివ్గా వాళ్ళ ఫీడ్బ్యాక్ను అందించారు. ఇంకొంతమందికి మాకు వర్క్ అవ్వలేదు, మాకు రిజల్ట్ రాలేదు అంటూ కూడా చెప్తున్నారు. అలాంటి వారు ఇది మస్ట్ అండ్ షుడ్గా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు రిజల్ట్ రాకపోతే నన్ను అడగండి, అంత అద్భుతంగా పనిచేస్తుంది, అద్భుతాలను సృష్టిస్తుంది, మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది. ఈ ఒక్క పరిహారం చాలా సింపుల్ పరిహారం, చాలా ఎఫెక్టివ్ పరిహారం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాల్సిన పరిహారం, ప్రతి ఒక్క ప్రాబ్లంకి యూజ్ అయ్యేటటువంటి ఒక పరిహారం. మరి ఇంతటి శక్తివంతమైన ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూసి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, నాకు ఎంతోమంది పర్సనల్గా మెసేజ్ పెడుతున్నారండి, మా ప్రాబ్లమ్స్ ఎన్ని తీరిపోయాయి ఈ గురువు గారు ఇచ్చిన పరిహారాల వల్ల, పరిష్కారాల వల్ల అంటే చెప్పలేము. మా లైఫ్ ఎంత అల్లకల్లోలంలో ఉంది అంటే అప్పుడు అలాంటప్పుడు ఈ గురువు గారికి కాల్ చేశాం. అప్పుడు ఈ గురువు గారు చేసిన పూజల వల్ల, పరిహారాల వల్ల మా లైఫ్లో ఒక్కొక్క ప్రాబ్లమ్ కూడా సాల్వ్ అవుతూ వచ్చింది. మాకు కూడా జీవితంలో ఒక ఆశ అన్నది కలిగింది. అంటే మా జీవితం ఇంకా బాగుపడుతుంది, మేము ఇంకా నిలదొక్కుంటాం, మా లైఫ్ సెటిల్ అయినట్టే అన్న నమ్మకం మాలో వచ్చింది. అంత అద్భుతంగా మంచి పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ అంటూ నాకు పర్సనల్గా చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీరు పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం లేదు, నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మేము వెళ్తే మూడవ కంటికి తెలుస్తుందండి, మా ఇంట్లో ఒప్పుకోరండి అన్న ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఫోను ద్వారానే, పూజల ద్వారానే మీ ప్రతి ప్రాబ్లంకి, ఎంత మొండి ప్రాబ్లమ్స్కైనా కూడా సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారండి. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే కూడా చెప్పచ్చు. ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే, ఎవరైతే ఎంత ప్రయత్నించినా కోరికలు తీరటం లేదు, అది ఏ కోరికైనా అవనివ్వండి. ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు, ఆ కోరిక తీరటం లేదు. సరే, కట్టిన ఇల్లే కొనాలి అనుకుంటున్నారు, ఎంత ప్రయత్నిస్తున్నారు, చేతిలో డబ్బు ఉంది, అయినా కూడా ఆ కోరిక తీరటం లేదు. అంటే ఏదో మా టైం బాగాలేదండి, ఏది కలిసి రావట్లేదండి, ఎంత ప్రయత్నం చేసినా కూడా అది అవ్వట్లేదు అని అంటుంటారు కదా, అలాంటి సందర్భం. ఒక జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ఎన్నో ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారు, కానీ మీరు కోరిన జాబు మీకు రావట్లేదు, మీ డ్రీమ్ జాబ్ మీకు రావట్లేదు. అలాగే ఒక కార్ కొనాలి అన్నా, లేదు ఒక బైక్ కొనాలి అన్నా, ఇక లేడీస్కి ఏంటంటే ముఖ్యంగా బంగారం అంటే చాలా పిచ్చి. అలా బంగారం కొనాలని ఎంత ప్రయత్నిస్తున్నా కూడా అది అవ్వటం లేదు, జరగటం లేదు, ఆ బంగారం కొనాలి అన్న కోరిక తీరటం లేదు. అలాంటప్పుడు ఇంకొంతమంది సంతానం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు. లేదా ఒక ల్యాండ్ కొనాలి అని చూస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు. అంటే ల్యాండ్ కొనాలి అంటే డబ్బు ఉంటుంది, కొనాలన్న ఆశ ఉంటుంది, కానీ మనకు కావాల్సిన ల్యాండ్, మనం కోరిన ల్యాండ్, మనం కోరిన ఏరియాలో మనకు దొరకదు. ఒక్కొక్కసారి ఏవో అడ్డుపడుతూ ఉంటాయి, అవి పరిస్థితులా గ్రహస్థితులా తెలియదు. అలాంటి వాళ్ళు. లేదు ప్రమోషన్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు, ఆ ప్రమోషన్స్ అన్నవి రావటం లేదు, ఎందుకో తెలీదు. మీకంటే కూడా జూనియర్స్ కూడా ప్రమోషన్ వచ్చేసి మీకన్నా ఆలస్యంగా జాబ్లో జాయిన్ అయిన వారు కూడా ప్రమోషన్స్ వస్తున్నాయి, కానీ మీకు రావట్లేదు, మీ దాకా రావట్లేదు. మీ దాకా వచ్చేసరికి ఏదో ఒకటి అవుతోంది, అడ్డుపడుతోంది. అలాంటి వాళ్ళు శాలరీలో ఇంక్రిమెంట్స్ కావాలి, నా శాలరీ ఇంకా పెరగాలి అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు. ఇక కొత్తగా బిజినెస్లు మొదలు పెట్టాలి అని అనుకుంటున్నామండి, కానీ ఆ బిజినెస్ కోసం ఒక మంచి బిజినెస్ ఏరియా అంటే బిజినెస్ సెంటర్ అన్నది మాకు దొరకట్లేదు. అక్కడ బిజినెస్కి మంచి షాప్ రూమ్ అన్నది మాకు దొరకటం లేదు.
అనుకున్నది అనుకున్నట్టుగా జరగటం లేదు, లేదంటే మేము ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసేసామండి, వ్యాపారం స్టార్ట్ చేసాం, కానీ బిజినెస్లో గ్రోత్ లేదు, కస్టమర్స్ రావటం లేదు, చాలా డల్గా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనేవాళ్ళు. ఇంకా ఫైనాన్షియల్ ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, అప్పుల బాధలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఏవైనా అవనివ్వండి, ఎన్నాళ్ళుగానో ట్రై చేస్తున్నారు అప్పులు తీరటానికి, అప్పులు తీరటం లేదు వాళ్ళు కానీ, లేదా మీకు రాబడి పెరగాలి అని అనుకునే వాళ్ళు కానీ, మీ హెల్త్ కోసం ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతూ ట్రీట్మెంట్లో ఉన్నారో, ఎంతో ఖర్చు చేస్తున్నారు కానీ మీ ఆరోగ్యం అనేది కుదుట పడట్లేదు, అలాంటి వాళ్ళు, మీ కోరిక ఎంత పెద్దదైనా అవనివ్వండి, లేదు విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు, వీసా ప్రాబ్లం అవుతోంది, ఇలా ఏదో ఒకటి ఆటంకం అడ్డంకాలు వచ్చి ఆగిపోతూ ఉంది, అలా విదేశాలకు వెళ్ళాలి అనేవాళ్ళు, లేదా ఏదైనా జాబ్ కానీ అదర్ స్టడీస్ కోసం కానీ దేనికోసమైనా కానీ ప్రయత్నిస్తున్న వాళ్ళు. కొంతమంది పిల్లలు చదువుతూనే చదువుతూనే ఉంటారు, ఒక జీవితంలో ఒక లైఫ్లో సెటిల్మెంట్ అంటూ ఉండదు, సరైన జాబ్ ఉండదు, వాళ్ళు కోరింది వాళ్ళకు రాదు. పోనీ ఏదైనా ఒక కోర్స్ తీసుకుందామన్నా, స్టడీ పరంగా ఎక్కడికైనా ఏదైనా చేద్దామంటే కూడా అవి జరగకుండా అలా ఉండిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కానీ, లేదు మీరు ప్రేమించిన వ్యక్తి కోసం ఎవరినో ఒకరిని ప్రేమించారు, వాళ్ళు మీ లవ్ని యాక్సెప్ట్ చేయలేదు, వారు యాక్సెప్ట్ చేసి మిమ్మల్ని పెళ్లికి ఒప్పుకోవాలి, వారితో మీకు పెళ్లి జరగాలి ఇలా. లేదా విడిపోయి ఉన్నారు, మీరు భార్యాభర్తలు అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. విడిపోయిన వాళ్ళు మొండికేస్తున్నారు, కలవటం లేదు, మీరు ఎంత ప్రయత్నించినా, అలాంటప్పుడు ఈ పరిహారం చేసుకోండి. అంటే టోటల్గా మీరు దేనికోసమైనా, ఎంత పెద్ద సమస్యకైనా, ఎంత పెద్ద మొండి ప్రాబ్లమ్ అయినా ఈ ఒక్క పరిష్కారం చేశారు అంటే ఇక చెక్ పడినట్టే, మీ కోరిక తీరిపోయినట్టే. మరి ఈ పరిష్కారాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఈ పరిహారాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని అంటే కనుక ఇది ఏంటి అంటే, మీరు నైటు పడుకునే ముందు అంటే 9:09 చేయాల్సినటువంటి ఒక పరిహారం అండి. అప్పుడు చేస్తేనే అద్భుతంగా ఉంటుంది. అంటే 9:09 మనం కనుక ఎలా చేశాము అంటే 9 గంటల్లో రిజల్ట్ అన్నది వస్తుంది. ఇది 9 గంటల పరిహారం. 9ని ఇక్కడ ఎందుకన్నామంటే 9కి ఎంత శక్తి ఉందో మనకు తెలుసు. ఇప్పుడు 9 అంటే ఇది భగవంతుడికి సంబంధించిన ఒక నెంబర్ అని చెప్పొచ్చు. భగవంతుడికి దగ్గరగా ఉన్న ఒక నెంబరు. ఏంటంటే మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు కూడా 9 ప్రదక్షిణలు చేయమంటాం, ఏదైనా 9 సార్లు అంటూ ఉంటాం, 9 వారాలు అంటాం, 9 వారాల వ్రతాలు ఏవైనా చేయాలన్నా 9 సార్లు అంటాం. ఏది అయినా కానీ 9 9 9 అనటం మనకు చాలా అది ఒక దైవిక సంఖ్య అన్నట్టు తెలుసు. నవగ్రహాలు, నవమాసాలు, నవదుర్గలు, నవనిధులు, నవశక్తులు, ఇలా చెప్పుకుంటూ పోతే 9తో కూడినవి చాలా ఉన్నాయి. 9కి అంత శక్తి ఉంది కాబట్టి అంత పవర్ఫుల్ అయినటువంటి ఈ డివైన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ ప్రకారం మనం చేసుకుంటే మన కోరిక తప్పకుండా తీరుతుంది. ఇక రాత్రి మీరు భోంచేసైనా చేయొచ్చు, భోజనం చేయకముందైనా చేయొచ్చు. కాకపోతే కొంచెం ఫ్రెష్ అవ్వండి, కాళ్ళు చేతులు మొహం కడుక్కొని మైండ్ ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మైండ్ రిలాక్స్గా ఉంచుకొని మీకు కావాల్సింది ఏంటంటే ఒక white paper, red colour pen. మీరు ఈ వైట్ పేపర్ మీద ఏం చేస్తారు, మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని 48 టైమ్స్ రాయండి, 48 సార్లు రాయండి. సపోజ్ నేను ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నాను అని త్వరగా ఇల్లు కట్టుకోవాలి, లేదా కారు కొనాలి, లేదా ఒక ల్యాండ్ కొనాలి, లేదా నా డ్రీమ్ జాబ్లో నేను చేరాలి, నేను కొత్తగా వ్యాపారం మొదలు, మీ కోరిక ఏది ఉంది ఆ కోరికను 48 టైమ్స్ మీరు రాయండి. ఒక వైపు వైట్ పేజ్ ఉంటుంది కదా, వైట్ పేపరు, ఒకవైపు మీ కోరికను 48 సార్లు రాయండి. ఇక రెండవ వైపు ఏం చేస్తారు అంటే మీ పూర్తి పేరుని 48 టైమ్స్ రాయండి. అంటే ఇప్పుడు శివప్రసాద్ అని ఉంది అనుకోండి, శివ కానీ ప్రసాద్ కానీ రాయకండి, మీ పూర్తి పేరు శివప్రసాద్ ఇట్లా రాయండి. రాజా రవీంద్ర పూర్తి పేరు రాయండి, రాజా కానీ రవీంద్ర కానీ రాయకండి. ఇలా అన్నమాట. మీ పూర్తి పేరు 48 టైమ్స్ రాయాలి. మీరు ఇలా రాశాక ఏం చేస్తారు, ఆ పేపర్ని మీ చేతిలో పట్టుకొని మీ కోరిక తీరిపోయింది అన్నట్టు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి, thanks చెప్పండి, గ్రాటిట్యూడ్ అన్నది చెప్పండి. నా కోరిక తీర్చేసావు, thank you universe, love you universe అంటూ చెప్పేసి ఆ పేపర్ని కాల్ చేసి ఆ బూడిద ఏదైతే వస్తుందో దాన్ని డ్రైనేజ్లో కలిపేయండి. అంటే సింకులో వేసేయటమా, నీళ్ళల్లో ఎక్కడైనా కలిపేయండి, అంతే. మీరు ఇలా చేశారు అంటే మీకు రిజల్ట్ రావటం 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు డబ్బు కావాలి అన్నా, కోరిన వ్యక్తి రావాలన్నా, కోరిన జాబ్ రావాలి అన్నా 9 గంటల నుంచి 90 రోజుల్లోపు ఖచ్చితంగా పూర్తవుతుంది. ఇప్పుడు ఇల్లు కట్టడం, ల్యాండ్ కొనటం అంటే 9 గంటల్లో జరిగే పని కాదు కదా. ఒకవేళ ఆ ప్రాసెస్ 9 గంటల్లో స్టార్ట్ అవ్వచ్చు, కొంతమందికి లేట్ అవ్వచ్చు. అందుకే 9 గంటల నుంచి 90 రోజుల్లోపు ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. మరి ఇది ఎన్నిసార్లు రాయాలి అంటే మీరు డే బై డే రాసుకోవాలి, ఆల్టర్నేట్ డేస్లో రాసుకోవాలి. ఈరోజు రాశారు 48 టైమ్స్ మీ కోరిక రాశారు. ఒక వైట్ పేపర్కి ఒకవైపు 48 టైమ్స్ మీ కోరిక, సెకండ్ వైపు మీ పూర్తి పేరు 48 టైమ్స్ రాశారు. మీ కోరికను మేనిఫెస్ట్ చేశారు, విశ్వానికి చెప్పుకున్నారు, తీరిందని కృతజ్ఞత చెప్పారు, కాల్ చేశారు, ఆ బూడిదను డ్రైనేజ్లో కలిపేశారు. ఇక ఆ రోజు అయిపోయింది, నెక్స్ట్ డే వదిలేయండి, మళ్ళీ నెక్స్ట్ డే చేయండి. అంటే రోజు మార్చి రోజు ఇలా మీ కోరిక తీరే వరకు కూడా మీరు చేయాల్సి ఉంటుంది. అంటే చెప్పాను కదా, 9 గంటల నుంచి 90 రోజుల్లోపు ఎప్పుడైనా మీ కోరిక తీరచ్చు.
ఆ కోరిక తీరే సమయం అన్నది మీ కోరికను బట్టి ఉంటుంది. మీకు డబ్బు రావటం, లేదా అప్పులు తీరటం, లేదా శాలరీస్ పెరగటం, ప్రమోషన్స్ రావటం, మంచి జాబ్ రావటం ఇదైతే 9 గంటల నుంచి మొదలుకొని అయిపోతుంది. ఇక ఇల్లు కొనటం, బంగ్లా కొనటం, ఇల్లు కట్టటం, లేదా ఒక ల్యాండ్ కొనటం కొన్ని ఉంటాయి. అలాంటివి 90 డేస్ లోపు కొంచెం ఆలస్యం అవుతుంది కాబట్టి ప్రాసెస్ ఆ 90 రోజుల లోపు జరుగుతుంది. అయితే మీ కోరిక అన్నది 100% కూడా జరిగి తీరుతుందండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం, ట్రెండింగ్ పరిహారం. ఇది ఎంతవరకు ఎవరు కూడా చెప్పనటువంటి ఒక పరిహారం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేసి చూడండి. దీనికి రూల్స్ ఏమీ లేవు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అంటే నాన్ వెజ్ తిన్నాము, పీరియడ్స్లో ఉన్నాము, ఇంకా వేరే వేరే ఏమీ అవసరం లేదు. నైట్ 9:09 రాసుకోవటానికి ప్రయత్నించండి. మరి మేము ఆ సమయం ఒకవేళ మిస్ అయిపోతే ఎలానండి, కరెక్ట్గా 9:09 ఎలా రాసుకోవాలి అని అంటే ఆ సమయంలో చూస్తే చేస్తే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. లేదు తర్వాత అయినా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇంత అద్భుతమైన రిజల్ట్ రావాలి అంటే, మీకు త్వరగా రిజల్ట్ రావాలి అంటే 9:09 రాసుకోండి. కుదరని వాళ్ళు మీకు కుదరనప్పుడు రాసుకోండి. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో.